సురేఖ మాట్లాడిన మాటలు ఏమైనా ఈ ఎక్కువ డ్రగ్స్ హైదరాబాద్ లో వాడుతున్నారు డ్రగ్స్ వాడుకొని పిచ్చెక్కి లేదా పిచ్చికొక్క కరిస్తే పిచ్చికొక్క కలిసినప్పుడు ఎలాగ పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు అట్లా మాట్లాడిందా లేదా మేము అధికారంలో ఉన్నాం కదా మేము ఏం మాట్లాడినా దాను నాగేంద్ర అసెంబ్లీలోనే బూతులు తిరిగి ఆయన్ని సస్పెండ్ చేయలేదు నన్ను ఎవడో ఏం చేయగలదు అని మాట్లాడిందా ఏ దైవైనా చట్ట విరుద్ధంగా ఆవిడ మాట్లాడింది ఒకటో పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే క్రిమినల్ సెక్షన్ రాహుల్ గాంధీ అంతకంటే చిన్న స్టేట్మెంట్ గుజరాత్ లో ఇస్తే ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మెంబర్షిప్ చేసి మోదీని ఇంకొక మోదీ కుటుంబంతో కంపేర్ చేశాడని జైలు శిక్ష విధించి ఇవ్వకుంటే అంత సడన్ గా టైం ఇవ్వకుంటే ఇల్లు ఖాళీ చేయించి నడి రోడ్డు మీద రాహుల్ గాంధీ పడిశారు మరి కొండా సురేఖ మాటలు వంద రెంట్లు వరుస్తూ ఉన్నాయి ఒకటి అప్పుడు కాంగ్రెస్ లో బిఆర్ఎస్ లో ఉన్న వారికి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇప్పుడు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి ఇప్పుడు కూడా ఎందుకు ఇమీడియట్ గా అరెస్ట్ చేయలేదు నోటీస్ ఇచ్చి రెండు ఏదో ఇప్పుడు నేను సారీ నాకు అనిపించలేదు ఏం మాట్లాడేది నాకు తెలియదంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగేసి దరహత్య చేసేసి మర్డర్ చేసేసి సారీ నా మైండ్ బాగాలేదు లేదో నేను మడర్ చేసేసా అని చెప్పి కుదురుతుందా ఇప్పుడు సమంతకి ఎంత సమంతకి ఇదే అమెరికాలో అయితే ఎనిమిది వేల కోట్లు బిలియన్ డాలర్ చిన్న యాక్సిడెంట్ జరిగితే బిలియన్ డాలర్ జడ్జిమెంట్స్ ఉన్నాయి లీగల్ ప్రాసిక్యూషన్ అంటే క్రిమినల్ ప్రాసిక్యూషన్ డిఫమేషన్ ఇవన్నీ ప్రిపేర్ చేశాను ఆల్రెడీ ఒక డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నాను కొండా సురేఖ రాజీనామా చేయాలి లేదా రేవంత్ రెడ్డి ఆవిడ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మహిళల పట్ల ఏమైనా గౌరవం ఉంటే ఆవిడ్ని ఇమీడియట్ పార్టీ నుంచి పదవి నుంచి తొలగించాలి తద్వారా ఏమవుతుంది యాభై శాతం ఉన్న మహిళలకు మేము మహిళలను గౌరవిస్తున్నాం అనే నోటీస్ పంపించడం మీకు చింత శుద్ధి బయట లేకపోయినా క్రిమినల్ ప్రొసీడింగ్స్ కాదు చాలా సెక్షన్స్ ఉన్నాయి అవన్నీ నేను తర్వాత మాట్లాడతాను డెబ్బై ఎనిమిది గంటల్లో కొండ సురేఖ రాజీనామా చేయాలి రెండు సమంత పేరుతో వాళ్ళ కుటుంబం అన్నది సమంతకి ఇంటికి వెళ్ళి అపాలజీ చెప్పాలి నాగార్జున ఇంటికెళ్లి అబాలజు చెప్పాలి నాగార్జున భార్యకు చెప్పాలి మన కుటుంబాలు నేను ఎప్పుడు కల్లేదు నాకు తెలీదు అలాగే నాగార్జున కొడుకు వేరేదో నాగా చైతన్య తనకి అపాలజీ చెప్పాలి తక్షణమే రాజీనామా చేయాలి లేదంటే ఆల్ బ్రేక్ కర్మం ఎక్కువైపోయి కాంగ్రెస్ పార్టీ చూసారా నిర్ణయం జరిగింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదాని సీక్రెట్ గా ఎందుకు కలిశాడు హోటల్లో అందులో కాంగ్రెస్ లీడర్ కొనుగోలు ఎందుకున్నాడు పండానిక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద రైతులు చేయించారు ఆయన ఒక పెద్ద అవినీతి పరుడు అవసరం వచ్చినప్పుడల్లా పార్టీలు మారుతుంటాడు అందరికీ టోపీలు పెడుతుంటాడు ప్రజలకు కూడా బుద్ధి లేదు ఈ బుద్ధి లేని దొంగలకి దోచుకున్న మోసగాలికి అవినీతి అంత తీసుకోవాలి ప్రజలకి బుద్ధి రావాలి గవర్నమెంట్ బుద్ధి రావాలి అంటే సర్పంచ్ ఎంపీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ లో గత ఎలక్షన్ లో వారికి ఎలా బుద్ధి చెప్పారో ఈ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే మన తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయి మన దేశం బాగుపడతది తెలుగు రాష్ట్రాలు చట్టాల ద్వారా మనం మారాలి మార్పు రావాలి ఆ మార్పు రావాలంటే మనందరం కలిసి పనిచేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్ తప్పకుండా వాళ్ళందరి గురించి నేను చాలా నేను చాలా తీవ్రంగా ఖండించాను ఎవరు ఎవరిని రాహుల్ గాంధీయే ఒక ఎనాలిసిస్ చేశాడు పెద్దగా కాకుండా ಐ ಸಪೋರ್ಟೆಡ್ ಐ ರೋಟ್ ಜಸ್ಟಿಸ್ ಆಫ್ ಇಂಡಿಯಾಂಗ್ ವರ್ಸ್ ಕಲ್ಲು ನೆತ್ತಿ ತರಮಾಲ್ದೋ ಆ కాంగ్రెస్ వాళ్ళందరికీ కళ్ళు ఎత్తుకొచ్చాయి ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఫెయిల్ అయిపోయి బిఆర్ఎస్ టిఆర్ఎస్ టిడిపి ఫెయిల్ అయిపోయినందువల్ల ఇంకొకరు లేక మా ప్రజాశాంతి పార్టీ స్ట్రక్చర్ లేక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది ఇప్పుడు ప్రజలకు బుద్ధి వచ్చింది అరే బాబు మళ్ళా కేసీఆర్ ఉంటే బాగుందని బుద్ధి లేదా మీకు మళ్ళీ కేసీఆర్ ఎందుకు మనకి వాళ్ళందరూ ఒకటే గుర్తించుకోండి ఆ రెండు మూడు పార్టీలు ఆ రెండు మూడు కుటుంబాలు మన బడుగు బలహీన వర్గాలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు ముస్లిం క్రిస్టియన్ తొంభై శాతం ఉన్న మనల్ని అధికారంలోకి రానివ్వలేదు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఇక ముందు రానివ్వరు కనుక మీరు కేసీఆర్ని ని మర్చిపోండి కేటీఆర్ ని మర్చిపోండి ఆ పార్టీని మర్చిపోండి వాళ్ళకి నష్టిద్దాము పది సంవత్సరాలు మన ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుంటే ఎలాంటి పరికమాల అవినీతి కుటుంబ కులంగా మాట్లాడు లో మాట్లాడుతూ డెమోక్రసీ అంటే అర్థమైంది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఆర్టికల్ నైన్టీన్ ఉందని పిచ్చికొక్కలాగా వాగడమా చేస్తూ కనుక దీన్ని నాట్ ఓన్లీ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను చట్టపరంగా అన్ని విధాల డెబ్బై రెండు గంటల తర్వాత నేను యాక్షన్ తీసుకుంటాను కేసు ఫైల్ చేస్తాం ఇప్పుడు పదిహేను కేసులు ఫైల్ చేస్తాం పదిహేను గెలిచాం కేసీఆర్ మీద కేసులు ఫైల్ చేసాం కామారి కేసీఆర్ కన్న సురేఖ మీద రాహుల్ గాంధీని ఏ విధంగా డిస్క్వాలిఫై చేశారో అలాగే డిస్క్వాలిఫై చేయమని కేసు ఫైల్ చేస్తాం డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తాం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఎందుకంటే ఆవిడ పబ్లిక్ ప్రాపర్టీ కనుక ఆవిడ మీద ఫైల్ చేస్తాం అలాగే సెక్షన్స్ చాలా ఉన్నాయి ఐపీసీ ఫోర్ నైన్టీ ఫైవ్ హండ్రెడ్ ఎన్ ఉన్నాయి చదవండి మీకు చదువుతాను టైం లేదు చాలా సెక్షన్స్ ఉన్నాయి పరిస్థితిని బట్టి వీలైతే అక్కడ ఇప్పుడు డెబ్బై రెండు గంటల తర్వాత కోర్టు సెలవులు ఉన్నాయి కనుక అక్టోబర్ పద్నాలుగు వరకు అది మ్యాటర్ హౌస్ మోషన్ కాదు కనుక పద్నాలుగు తర్వాత తెలంగాణ హైకోర్టు జ్యూరిడిక్షన్ ఉంది వేస్తా లేదంటే సుప్రీం కోర్టు రాజీనామా చేస్తే పదవి తొలగిస్తే నాకు కేసు టైం వేస్ట్ అవ్వకుండా మిగతా లేదు అంటే కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ పార్టీ అన్ని పార్టీలు పిచ్చి పిచ్చిగా వాడుతు ట్రంప్ ఏదో రెండు మూడు మాటలు పిచ్చిగా వాడితే ఆయన్ని ఇంపేసి పడిసారే పార్టీని పార్టీ నుంచి తొలగించడానికి రిపబ్లికన్స్ ట్రై చేసారే ఒక ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఏ మన దేశం ఎందుకు ఇంత దరిద్రమైపోయింది ప్రతి ప్రతిసారి నేను వినిపించేటప్పుడు పొలిటికల్ కరప్షన్ నాయకులు నేను ఒకసారి ఎగ్జాంపుల్ ఇచ్చాను బెట్టిలో అమెరికాలోనే రాజకీయ నాయకులు అందరినీ ఒక పడవలో పెట్టి ముంచేస్తే మంచిదని ఆయన ఏమన్నా అంటే మమ్మల్ని ముంచిస్తే మాకంటే కంటే వస్తారని వస్తారండి సో ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పని కుమార్ రాజకీయ నాయకులందరూ ముంచారంటే సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ ప్రతి ఒక్కరు సర్పంచ్ ఇండిపెండెంట్ రండి కలిసి రండి లేదా నష్టపోయింది మీరే లక్షల కోట్లు అప్పు ఇప్పుడు చూడు పొంగులేట్ శ్రీనివాస్ రెడ్డి అదానితో ఏ డీల్ పెట్టుకున్నాడు ఇంత సీక్రెట్ గా కలవాల్సిన అవసరం ఏంటి ఇది నోటీసులు ఆయనకి పంపించి ఆయన కంపెనీలు లాక్కోవడానికి లేదా ఆయన్ని బీజేపీలో చేర్చుకోవడానిక మళ్ళా తెలంగాణ గవర్నమెంట్ ఏకనాథ్ సిండే లాగా డిస్ట్రాయ్ చేయడానికా లేదా మన బీసీలు ముఖ్యంగా అమ్ముడు పోయిన బీసీలు వదిలేయండి పార్టీ మాత్రం బీసీలు వదిలేయండి నేను మీకు బీసీగా మన అరవై శాతం ఉన్న బీసీలు నడిపించడానికి క్రిస్టియన్ ముస్లిం ఎస్సీ ఎస్టీ మైనానికి మాత్రం ఎలాగా ఉన్నారు బీసీలని ఏకమైతే దేశం బాగుపడుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్